రూబేను ఆ మాట విని మనము వానిని చంపరాదని చెప్పి వారి చేతులలో పడకుండా అతని విడిపించెను. ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతని అప్పగించుటకై వారి చేతులలో పడకుండా అతని విడిపింపదలచి రక్తము చిందింపకుడి, అతనికి హాని ఏమీయూ చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతని పడద్రోయుడని వారితో చెప్పెను. యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగీని అతడు తొడుక్కొని యుండిన ఆ విచిత్రమైన నిలువుటంగీని తీసివేసి అతని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి. ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు లేవు. వారు భోజనము చేయ కూర్చుండి కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకొని పోవుటకు గుగ్గిలము మస్తకియు బోళమును మోయిచున్న ఒంటెలతో ఇష్మాయేలీయులైన మార్గస్థులు గిలాదు నుండి వచ్చుచుండిరి.
చూసారా ఎంత విచారకరం? ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. యోసేపు ఏమో అన్నం తెస్తున్నాడు, వారికి ఆకలి అవుతుందని అన్నం తెస్తున్నాడు. తీసేసుకున్నారు. ఏం తీసేసుకున్నారు? ఫుడ్ తీసేసుకున్నారు. ఫుడ్ తీసేసుకొని తింటున్నారు. వారు తింటూ చూస్తున్నారు అసలు ఏమవుతుందో వీడికి. అనేక సార్లు మనతో మేలు పొందిన వారు, మనము మేలు చేసిన వారు, మనము ప్రేమించిన వారు, మనము ఆదరించిన వారు, మన కష్టకాలంలో మనం వారితో నడిచి వారికి సహాయం చేసిన వారే మనకు నమ్మక ద్రోహం చేస్తారు. ఎంత విచారకరమైన, ఎలాగుంటా చెప్ప. యోసేపును ఏం చేశారు? వాళ్ళు ఐగుప్తులు వెళ్తుండగా వారు బానిసగా అమ్మివేశారు, బానిసగా అమ్మివేశారు. They sold him into slavery. He was bound and sent away. His pain only grew. ఎంత అసలు కొట్టారు, గుంతలో పడేశారు, అది కాకుండా మళ్ళా లేపి బానిసలో అమ్మేశారు. ఎంత హింస. అనేక సార్లు మన జీవితాల్లో కూడా అటువంటి సంఘటనలు గుండా మనం వెళ్ళినప్పుడు చూడండి, ఆది కాండము 50 అధ్యాయము 20 వచనం.
మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
అది అమ్మా, ఇది జ్ఞాపకం పెట్టుకోండి. ఈరోజు ఏది అర్థమైనా అర్థం కాకపోతే, మీరు నాకు ఎవరైనా భర్త కావచ్చు, భార్య కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మీరు నాకు కీడు చేయాలని ఉద్దేశించారు, కానీ నేటి దినమున దేవుడు దాన్ని మంచి కార్య మేలుగా మార్చునుగాక. హల్లెలూయా. మీరు మోసపోయి మీ సొంత కుటుంబ నమ్మక ద్రోహం, కుటుంబ సభ్యులే, రక్త సంబంధులే, నమ్మిన వారే మీకు మోసం చేస్తుంటే, యోసేపు వలె, యోసేపు ఆ కుటుంబము తమ్ముళ్ళు అన్నలు ఏ రీతిగా ద్వేషించారో ఆ రీతిగా ద్వేషించబడితే, అటువంటి గుంతలో వేసి అటువంటి డీపెస్ట్ లోలో, మానసిక ఒత్తిడిలో, నిస్పృహ, నిరాశ, కృంగుదల, షాక్లో మీరుంటే, ఏ రీతిగా అయితే యోసేపును ఐగుప్తుకి ఒక బానిసగా అమ్మివేశారో ఆ బానిస పరిస్థితుల్లో మీరుంటే మీకు శుభకరమైన వార్త. దేవుడు చెప్తున్న మాట ఏంటి?
దేవుడు చెప్తున్న మాట, ఏదైతే కీడు కలిగించాలని ఆశపడ్డారో అది యోసేపుని అమ్మేస్తారు. అమ్మేసిన తర్వాత ఐగుప్తుకి వెళ్తాడు. ఐగుప్తులో పెరుగుతూ పెరుగుతూ ఆ అంధకారపు అనే గుంతలో నుంచి ఆ పిట్, నేను ఎప్పుడెప్పుడు ఒక మెసేజ్ చెప్తాను, ఫ్రమ్ పిట్ టు ప్యాలెస్. ఒక అంధకారమైన గుంతలో నుంచి వెలుగుమయమయ్యే ప్యాలెస్లోకి, రాజభవనంలోకి. Thank you అమ్మా. రాజభవనంలోకి ఒక అంధకారము అయ్యి ఏం జరుగుతుందో నా జీవితం తెలీదు, నేను బ్రతుకుతాను, నీళ్లు కూడా లేవు, ఎంత చూడండి అక్కడ ఆహారం లేదు, నీళ్ళు లేదు, బ్రతుకుతానో లేదో అని అంధకారంలో నుంచి బయటకు వచ్చి, అరే బయటకు తీసేశారు కదా, నన్ను ఇంటికి తీసుకెళ్తారేమో అనుకున్న పరిస్థితుల్లో మళ్ళా అమ్మేసి దెబ్బ వెనకాల దెబ్బ పడుతున్నా కూడా దేవుడు కనుదృష్టి యోసేపు దగ్గర నుంచి ఎప్పుడు కనుపోలేదు. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, దేవుని దృష్టి మీ నుంచి మలలేదు, దేవుడు చూస్తున్నాడు. హృదయం గాయపడిన, మీ హృదయంలో ఎంత గాయమయ్యి, ఎంత బాధ, నిస్పృహ, నిరాశ కూడా మీరు వెళ్తున్నా సరే, దేవుని కనులు దృష్టి మీపై. God's eyes is on you. ఆయన దృష్టి యోసేపు మీద, యెహోవా దేవుని దృష్టి యోసేపు మీద ఉంది.